దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మంగళవారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం ఎదుట సిబ్బంది నల్ల బ్యాడ్జీలను ధరించి సమ్మెకు మద్దతు పలికారు. మధ్యాహ్నం లంచ్ అవర్లో కార్యాలయం బయటకు వచ్చి నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలకు నిరసనగా సమ్మె చేస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బత్తిని సుదర్శన్ గౌడ్ మాట్లాడుతూ All India State Government Employees Federation పిలుపు మేరకు తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దుపరచాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సిపిఎస్ రద్దు చేస్తూ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపాలని కోరారు. కార్యక్రమంలో వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు బొడ్డు ప్రసాద్, రాష్ట్ర కన్వీనర్ పర్వేజ్, రాష్ట్ర మహిళా కన్వీనర్ సునీతా భండారి, వెంకటేశ్వర వర్మ తదితరులు పాల్గొన్నారు.
అవుట్సోర్సింగ్ విధానాన్ని అవుట్సోర్సింగ్ విధానాన్ని సుప్రీంకోర్టు విధాన సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని సమాన పనికి సమాన వేతనాన్ని కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే.
ఉద్యోగ కార్మిక దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు వరంగల్లో పెద్ద ఎత్తున ఉద్యోగులు నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. రెండు రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు వరంగల్ వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఉద్యోగులు చేరి మధ్యాహ్న భోజన సమయంలో నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా సిపిఎస్ అనేది ఉద్యోగులకు మరి మరణశాసనంలా ఉంది. ఢిల్లీ ప్రభుత్వం ఏ రకంగా అయితే సిపిఎస్ని రద్దు చేసిందో మరి తెలంగాణ ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి అసెంబ్లీలో తీర్మానం చేసి సిపిఎస్ అనే అంశాన్ని మరి పారద్రోలుటకు కృషి చేయాల్సిందిగా తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన మేము ప్రభుత్వాన్ని మరి కోరుతూ ఉన్నాం. ఈరోజు కాంట్రాక్ట్ వ్యవస్థ కూడా చాలా అధ్వానంగా ఉంది. కాంట్రాక్టు ఉద్యోగులు చాలి చాలని జీతాలతో వాళ్ళు చాలా మరి బ్రతుకు దుర్భరంగా మారుతుంది. వారిని కూడా వెంటనే రెగ్యులర్ చేయాలని, సుప్రీంకోర్టు ఆదేశానుసారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే అవుట్సోర్సింగ్ వ్యవస్థను కూడా వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా మనం చేస్తూ ఈరోజు రేపు మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. అన్ని డిపార్ట్మెంట్లు ఎనభై నాలుగు డిపార్ట్మెంట్లో మా అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.